Hello friends, welcome to our channel. మనం ఈరోజు చిన్న పక్షి పెద్ద విమానాన్ని ఎలా కూల్చేస్తుంది అనే విషయం మీద కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అత్యంత సురక్షిత ప్రయాణ మార్గాల్లో విమాన ప్రయాణాలు మొదటి స్థానంలో ఉంటాయి. రోడ్డు, రైలు సహా ఇతర ప్రయాణాలతో పోలిస్తే సురక్షిత, తక్కువ ప్రమాద రేటు కలిగిన ప్రయాణ సాధనాలుగా విమానాలు గుర్తింపు పొందాయి. కానీ ఇటీవల చోటు చేసుకున్న కొన్ని ప్రమాదాలను పరిశీలిస్తే విమానంలోని సాంకేతిక లోపాల కంటే బయట పరిస్థితులే ప్రధాన కారణాలుగా తేలుతున్నాయి. వాటిలో ముఖ్యమైనది, ప్రమాదకరమైనది ఏంటో తెలుసా? పక్షులు ఢీకొట్టడం. అవును, చాలా విమాన ప్రమాదాలకు పక్షులే కారణంగా నిపుణులు చెబుతున్నారు. రెండు రోజుల క్రితం సౌత్ కొరియాలోని మువాన్క్యూ Jeju air flight seven C C double two one six అనే విమానం థాయ్ రాజధాని బ్యాంకాక్ నుంచి వచ్చింది. ల్యాండింగ్ గేర్లో సాంకేతిక సమస్య కారణంగా ఈ విమానం రన్వేపై జారిపోయి ప్రమాదానికి గురైంది. ఇందులోని నూట ఎనభై ఒకటి మంది ప్రయాణాల్లో నూట డెబ్బై తొమ్మిది మంది మరణించారు. విమాన తోక భాగంలోని ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. మృతుల సంఖ్యని బట్టి సౌత్ కొరియాలో అత్యంత ఎక్కువ మంది చనిపోయిన విమాన ప్రమాదంగా చెప్తున్నారు. కాగా ఈ ప్రమాదానికి కారణాలని అధికారులు అన్వేషిస్తున్నారు. అందులో పక్షులు ఢీకొట్టడం వల్ల ఏమైనా ప్రమాదం సంభవించిందా అనే కోణము ఉందని అధికారులు తెలిపారు. దీంతో పక్షుల కారణంగా విమాన ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి, వాటి తీవ్రత ఏంటి అనే విషయాలపై మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. విమాన భద్రతకు పక్షుల గుంపు కారణంగా వచ్చే ముప్పులు ప్రధాన సమస్యగా ఎయిర్పోర్ట్ అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా ల్యాండింగ్, టేకాఫ్ సమయంలో పక్షుల కారణంగా అధిక ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. రోజు అంతర్జాతీయంగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ వాటిలో కొన్ని మాత్రం చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయంటున్నారు. విమాన క్యాబిన్ను పక్షులు ఢీకొట్టిన సందర్భంలో కంటే నేరుగా విమాన ఇంజిన్ని ఢీకొట్టినప్పుడు ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతాయని చెప్తున్నారు. అత్యంత వేగంగా తిరిగే ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్లు చాలా బలంగా గాలిని లోపలికి తీసుకుని బయటికి వదిలేస్తూ ఉంటాయి. ఈ క్రమంలో పక్షులు పరిసరాల్లోకి వస్తే లోపలికి లాగేసుకుంటాయి. దాంతో ఇంజిన్ పాడైపోతాయని అంటున్నారు. ఎగిరే సమయాల్లో వాటి థ్రస్ట్ కోల్పోయి ఘోరమైన ప్రమాదాల్లోకి వెళ్లే అవకాశాలున్నాయని చెప్తున్నారు. ఒకవేళ ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి తలెత్తితే వెంటనే పైలట్లు సమీపంలోని విమానాశ్రయాల్లో అత్యవసర ల్యాండింగ్ చేస్తూ ఉంటారు. అలాగే విమాన క్యాబిన్లోని పైలట్ విండ్షీల్డ్ను బలంగా పక్షులు ఢీకొట్టినప్పుడు ప్రమాదాల తీవ్రత అధికంగా ఉందని చెప్తుంటారు. విండ్ షీల్డ్కి పగులు వస్తే మొత్తం విమానం ప్రమాదంలో చిక్కుకున్నట్టే. అలాంటి సందర్భాల్లోనూ విమానాన్ని అత్యవసర ల్యాండింగు చేయవలసిందే. ఇలాంటి ప్రముఖ ఘటన ఒకటి రెండు వేల తొమ్మిదిలో చోటు చేసుకుంది. అమెరికాలోని లాగార్డియా విమానాశ్రయం నుండి గాల్లోకి లేచిన యుఎస్ ఎయిర్ ఫ్లైట్ నిమిషం కంటే తక్కువ సమయంలోనే విమానంలోని రెండు ఇంజిన్లను పక్షులు ఢీకొట్టాయి. దీంతో విమానాన్ని ఎలా కిందకి దించాలనే నిర్ణయాన్ని తీసుకునేందుకు పైలట్కి కేవలం క్షణాలు మాత్రమే సమయం ఉండగా అత్యంత సాహసంతో మంచుతో గడ్డకట్టిన నదిపై నూట నలభై కిలోమీటర్ల వేగంతో విమానాన్ని ల్యాండింగ్ చేశారు. ఈ ఘటనలో నూట యాభై ఐదు మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. కానీ విమానము అత్యంత ఎత్తులో ఉంటే మాత్రము ఈ ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అయితే చాలా సంఘటనల్లో విమానంలో ఏదో ఓ ఇంజిన్లోకి పక్షులు వెళుతూ ఉంటాయి. అప్పుడు ఒక ఇంజిన్ పాడైపోయినా మరో ఇంజిన్ సాయంతో ఎయిర్ క్రాఫ్ట్ను నేలకు దించేందుకు విమానయాన సంస్థలు Boeing seven three seven, air బస్సులు ఏ త్రీ ట్వంటీ వంటివి సరికొత్త సాంకేతికతో నూతన విమానాలను తయారు చేస్తున్నాయి. సులువుగా చెప్పాలంటే ఎయిర్ ఫీల్డ్ చుట్టూ పక్షుల స్థావరాలు ఉంటే పక్షులు ఢీకొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇందుకు అనేక కారణాలు. వాటిలో వర్షాకాలంలో ఎయిర్ ఫీల్డ్ చుట్టూ ఉండే నీటి కుంటల్లో కీటకాలు గుడ్లు పెడతాయి. ఇవి పక్షులను ఆకర్షిస్తాయి. ఎయిర్ ఫీల్డ్ చుట్టూ పక్షులను ఆకర్షించే ప్రాంతాలను నిరోధించాలని చెబుతూ ఉంటారు. ఉదాహరణకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రతి పదివేల విమాన రాకపోకలకు పదకొండు పక్షుల కారణంగా ప్రమాదాలు జరిగినట్లు గుర్తించారు. ఇలా ఎందుకు జరుగుతుందని అధికారులు పరిశీలించగా విమానాశ్రయ రన్వేకు సరిగ్గా ఎదురుగా పెద్ద చెత్తకుప్ప ఉన్నట్లు గుర్తించారు. అక్కడికి వచ్చే పక్షులు నేరుగా విమానాల టేకాఫ్ ల్యాండింగ్ సమయంలో ప్రమాదకరంగా మారినట్లు గుర్తించారు. Please like, share and